గుడ్ మార్నింగ్ లీడర్స్, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను చేయడానికి ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను చాలా ఒక నైన్ ఇయర్స్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నానండి. అయితే రీసెంట్గా మాకు ఇక్కడ ఎంప్లాయీ మేడం, కరుణ మేడం, తన ద్వారాగా నాకు మన వెస్టీజ్ కంపెనీలో మంచి సప్లిమెంట్స్ ఉంటాయి వాడుకోమని సజెషన్ చేశారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మలేదు. నా హెల్త్ ప్రాబ్లాన్ని బట్టి నేను ఇక నమ్మాల్సి వచ్చింది, ఎందుకంటే చాలా సివియర్గా అయిపోయింది. అయితే నేను కొన్ని ఫైల్స్ కూడా చూపిస్తాను మీకు. చాలామంది నమ్మరు కదా, నమ్మరు, అందుకనే ఫైల్స్ చూపించడం జరుగుతుంది. చూడండి, గ్యాస్ట్రో, ఇక నా పేరు కూడా చూపిస్తానండి. చూడండి, ఇక్కడ వి పవిత్ర, నా పేరు పవిత్ర అండి. ఇవన్నీ నా ఫైల్స్ రిపోర్ట్స్ అండి ఇవన్నీ కూడా. అయితే ఈ గ్యాస్ట్రిక్కి నేను ఆమ్లా, ఆలోవెరా, ఫ్లాక్స్ ఆయిల్ ఈ ఈ మూడు సప్లిమెంట్స్తో పాటు కుకింగ్ ఆయిల్ కూడా మార్చుకున్నాను. కుకింగ్ ఆయిల్ ఇవి నాలుగు వాడడం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది. నాకు రిజల్ట్ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్లోనే వచ్చింది. ఇదంతా మన సప్లిమెంట్స్ ద్వారానే జరిగింది. అయితే దీనికంటే ముందు నేను గ్యాస్ట్రిక్లో జంగాల సునీల్ కుమార్ దగ్గర వాడినా కదా, దాని ద్వారాగా అది అపెండిక్స్ కూడా తిప్పుకొచ్చింది. దానివల్ల నేను ఈ ఫైల్ కూడా ఉందండి, ఆరోగ్య హాస్పిటల్లో అడ్మిట్ అయినాను. దీంట్లో కూడా నా పేరు చూపిస్తాను, పవిత్ర. అంటే ఫైల్స్ కూడా, ఈ రిపోర్ట్లు కూడా వేరే వాళ్ళది చూపి చూపిస్తున్నారేమో అన్న డౌట్ కూడా ఉంటుంది, అందుకనే ఇది చూపిస్తున్నాను. దాని తర్వాత ఏంటంటే నాకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల సరిగ్గా తినకపోయేదాన్ని. దానివల్ల దానివల్ల ఏమయ్యేదంటే బ్లడ్ నాకు చాలా తక్కువగా ఉండేది. మరి బ్లడ్ తక్కువ ఉండడం వల్ల నా కాళ్ళు చేతులు బాగా లాగేవి, నాకు నైట్ అంతా నిద్ర ఉండకపోయేది. అయితే నేను మరి ఇందులోనే అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మేధా హాస్పిటల్ అండి, మేధా హాస్పిటల్లో చూపించుకున్నాను. దీంట్లో కూడా నా పేరు చూడండి, పవిత్ర అని రాసుంది. ఇక్కడ కూడా చూపిస్తాను.
పవిత్ర అని చూశారు కదండి. ఇక ఇవన్నీ నా ఫైల్ రిపోర్ట్స్ అండి. ఇవన్నీ వాడిన ఐరన్ క్యాప్ ఐరన్ క్యాప్సిల్స్ అంటే బయట ఇంగ్లీష్ మందులు వాడినా కానీ నాకు రిజల్ట్ రాలేదు. అయితే మన వెస్టీజ్ సప్లిమెంట్స్లో ఫోలిక్ ఐరన్ ఫోలిక్ ఐరన్ వాడడం జరిగింది. దీనివల్ల ఏమైందంటే నాకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది జరిగిందండి. బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గింది. మళ్ళీ కాళ్ళు లాగడం కానీ చేతులు లాగడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ నాకు రిపీట్ అవ్వలేదు. ఇప్పటికీ హ్యాపీగా ఉన్నాను. That is supplements వల్ల. అయితే ఇంకో ప్రాబ్లం అండి, సుగుణ హాస్పిటల్. నాకు గర్భసంచి ప్రాబ్లం ఉండే. గర్భసంచికి కూడా పెయిన్ వచ్చేది. ఎవ్రీ మంత్ నేను చాలా బాధపడేదాన్ని. ఈ గైనిక్ ఇష్యూ వల్ల చాలామంది మన లేడీస్లకి ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. అయితే లేడీస్లందరికీ చెప్పేది ఏంటంటే ఇవి మనం వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉన్నది. శతావరి మ్యాక్స్, గ్యానోడర్మా, ఫ్లాక్స్ ఆయిల్ ఇవి వాడడం వాడు వాడడం వల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి. Ganoderma, Shatavari max, flax oil ఇవి వాడాను. దీంతో పాటు ఆలవేరా ఆమ్లా కూడా వాడడం జరిగింది. దానికి కూడా నాకు మంచి గైనిక్ ప్రాబ్లం అనేది క్యూర్ అయ్యింది. ఇందులో కూడా నా పవి నా పేరు పవిత్ర అని ఉంది చూడండి. నేను ఇవన్నీ కల్పించి చెప్పడం లేదు, ఇవన్నీ నా బాధలండి. నేను ఎంత బాధనైతే అనుభవించానో నాలా నాలాగా బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను తీయడం జరుగుతుందండి. చూడండి, ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ నమ్మరండి, చాలా వరకు నమ్మరు. ఇవన్నీ చూపించడం జరిగి చూపించేది కూడా నేను దానికోసమే. చూడండి మేడం. అయితే మా పిల్లలకి తరచుగా జలుబు, దగ్గు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే వస్తూ ఉండేది. అయితే నేను మన వెస్టేజ్ సప్లిమెంట్స్ పంచతులసి ఆర్క్ వాడినాను. మా పిల్లలకి మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత ఫేర్నెస్ క్రీమ్ అండి. ఈ ఫేర్నెస్ క్రీమ్ వాడితే చాలామంది మా స్కిన్ ప్రాబ్లం అవుతుందేమో, మా ఫేస్ డ్యామేజ్ అవుతుందేమో అనుకుంటారు. కానీ నేను నేను మా సారు మేమిద్దరం వాడుకుంటాము. తర్వాత ఐ ప్రాబ్లం అండి.
మ్యాక్స్ విజన్లో చూపించుకున్నాను, ఐ ఐకి సంబంధించింది. ఇక్కడ కూడా నా పేరు ఉందండి, పవిత్ర. అక్కడ కూడా చూపించడం జరిగింది, చూడండి. అయితే నా ఐకి సంబంధించి ఏంటంటే చిన్న దోమ పడడం వల్ల నా కంట్లో అది నాకు పెద్ద సమస్యగా ప్రాబ్లం అయ్యింది. దానివల్ల నేను చూపించుకోవడం జరిగింది ఆయా హాస్పిటల్లో. అయితే మన వెస్టేజ్ సప్లిమెంట్స్లో eye support, krill oil, spirulina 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 కూడా నాకు చాలా బాగా ఉపయోగపడ్డది. స్పెర్లినా వల్ల ఒక క్యాప్సిల్ వేసుకోవడం వేసుకోవడం వల్ల నాకు ఎనర్జీ ఎనర్జెటిక్గా కూడా నేను ఉండగలుగుతూ వస్తున్నాను. చాలా చాలా ధన్యవాదాలు. మన వెస్టీజ్ కంపెనీ అంటే మామూలు కంపెనీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌ గౌతమ్ బాలి సార్కి thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాను. నా పిల్లలు కూడా వాళ్ళు కూడా ఎంతో బాధపడుతూ వచ్చినారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ని గౌతమ్ బాలి సార్ గారు గౌతమ్ బాలి సార్ దయ వలన ఇవన్నీ ఈ సప్లిమెంట్స్ అన్నీ వాడడం వల్ల నాకు మంచి హెల్త్ ఉన్నదండి. Thank you, thank you so much.